అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ninety seven. Award ఫంక్షన్కి గెస్ట్లందరూ వచ్చారు. అంజు, హర్ష ఇంకా రాలేదు. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. స్పాన్సర్స్కి టెన్షన్ పెరిగిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇంకా రాలేదు అని the best couple of India Harshavardhan Bhatia, Missus Anjali Bhatia అని అనౌన్స్ చేశారు. అయ్యో, అనౌన్స్మెంట్ కూడా జరిగిపోయింది, ఇంకా రావట్లేదేంటి అని టెన్షన్ పడుతున్న వాళ్ళ కళ్ళు మెరిసేటట్లు లెఫ్ట్ హ్యాండ్లో అంజు హ్యాండ్ని ఫోల్డ్ చేసి royal blue colour full worked long ఫ్రాక్లో perfect figure అన్నట్లు ఉన్న అంజలి పక్కన హుందాతనంతో అదే కలర్ షెర్వానీలో పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో డాషింగ్ యాటిట్యూడ్తో పక్కన క్వైట్ ఆపోజిట్ ఇన్నోసెంట్ బ్యూటీతో అలా నడుచుకుంటూ వస్తుంటే అందరి కళ్ళు వాళ్ళిద్దరి మీదే అలా లాగేసుకుంటున్నాయి వాళ్ళ దృష్టిని. ఎంతలా అంటే వాళ్ళకు తెలియకుండానే వావ్ అన్నారు. అలా వాక్ చేస్తూ వచ్చి యాటిట్యూడ్గా ఓ చూపు చూసి ఆమెను పైకెత్తి నుదుటి మీద ముద్దివ్వగానే హూ అంటూ అరిచారు అందరూ. మీడియా వాళ్ళు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టిల్స్ తీసి న్యూస్లో, సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతూ వాళ్ళ టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటున్న వేళ సోషల్ మీడియాలో న్యూస్ ఒక్కసారిగా ఆగిపోయాయి. వాళ్ళకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ ఎక్కడా కనిపించట్లేదు. ఏమైందో అర్థం కాక తెగ హైరానా పడిపోతుంటే హర్ష ప్రెస్ మీట్ పెట్టి సభాముఖంగా మీ వీడియోస్ ఎందుకు ఆగిపోయాయి, అసలేం జరిగింది సార్ అని వాళ్ళకున్న డౌట్ని రేస్ చేశారు. Don't worry guys, ఇక నాకు సంబంధించిన ఎలాంటి వీడియోస్ రిలీజ్ అవ్వవు. ఎందుకు సార్? పెద్దగా రీజన్స్ ఏం లేవు. నా ఫ్యామిలీ అంటే పర్సనల్, అది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. నాకు అసలు ఈ అవార్డ్ ఫంక్షనే ఇష్టం లేదు. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకూడదు అని ఇంత దూరం వచ్చాను. బిజినెస్ పరంగా ఏ విషయమైనా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసుకోవచ్చు, బట్ నా పర్సనల్ లైఫ్ని మాత్రం డిస్టర్బ్ చేయకండి. రెండు మాటల్లో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆటోగ్రాఫ్, సెల్ఫీ అంటూ వస్తుంటే ఆగి, నేనేం దేవుణ్ణి కాదు, మామూలు మనిషిని. ఎవరిని దేవుడిలా చూడకండి. మీరు ఎవరికి ఏం తక్కువ కాదు. మీలో కూడా అంత స్టామినా ఉంది. కష్టపడండి, పట్టుదలతో ముందుకెళ్ళండి. మీరు ఏదో ఒకరోజు గొప్ప పౌరులవుతారు. అలా కాదని ఎవరిని పడితే వారిని సెలబ్రిటీలు చేసి మీలో ఉన్న శక్తిని అణగదొక్కకండి అని చెప్పి నమస్కారం చేసి అక్కడి నుండి ఫ్యామిలీతో కలిసి బయలుదేరాడు హర్ష. అతని మాటలకి యూత్ ప్రభావితం అవ్వడంతో the great Harshavardhan Bhatia జిందాబాద్ అంటూ నినాదాలు వినిపించాయి. అంత పెద్ద ముంబైలో అలా ఒక ప్రోగ్రాం దగ్గర సందడి చేయడంతో సోషల్ మీడియాలో అతను చెప్పిన మాటలని మాత్రమే వైరల్ చేశారు. ముంబైలో హర్ష అంటే కేవలం అప్పటి వరకు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ మాత్రమే. ఇప్పుడు యూత్ని ఇన్స్పిరేషన్ చేసిన హీరో కూడా అయ్యాడు. బాబుగారికి ఫాలోయింగ్ మామూలుగా పెరగలేదిక.
ఇక ఇది ఇలా ఉండగా స్విట్జర్లాండ్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఆ రోజు ఫోటోలో ఉన్న అమ్మాయి డీటెయిల్స్ కనుక్కోమని చెప్పడంతో అతని P A cum friend Harsha Anju stay చేసిన హోటల్కి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కున్నాడు. Shauryansh P A, that guy Shauryansh. ఇదిగోండి సార్ మీరు అడిగిన డీటెయిల్స్ అంటూ అంజు గురించిన డీటెయిల్స్ తీసుకొచ్చి అతని చేతిలో పెట్టాడు అతని పిఏ బాబ్జీ. ఇవ్వడమే ఆలస్యం, మెరిసే కళ్ళతో చూస్తూ ఆ పేపర్ని చేతిలోకి తీసుకున్నాడు శౌర్య. ఇక డీటెయిల్స్ చూసిన అతనికి అతడి పెదవుల్లో స్మైల్ వచ్చి చేరింది. బాబ్జీ, రేపు ఇండియాకి బయలుదేరుతున్నాం. హెచ్విబి గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓతో మీటింగ్ అరేంజ్ చేయి అన్నాడు పేపర్ని తీక్షణంగా చూస్తూ. అదేంట్రా నిన్నేమో వద్దని చెప్పావు? అది నిన్నరా అంటూ అతని చేతిలో ఉన్న ఫోటోని చూస్తూ తనలో తనే ఆలోచనలో మునిగిపోయాడు. ఇక ఎప్పుడెప్పుడు ఆ రోజు గడుస్తుందా, అతని కలల సుందరి కళ్ళ ముందు నిలబడతానా అన్నంత ఎగ్జైట్మెంట్ అతనిలో. ఇక ఆ రోజు ఎలా గడిచిందో అతనికి కూడా తెలీదు. ఏంట్రా ఎంతసేపు ఆ ఫోటో చూస్తూ రూమ్లోనే కూర్చుంటావు? అలా బయటికి వెళ్దాం పదా. ఎక్కడికి రా? నాకు ఎక్కడికి రావాలని లేదు, నువ్వు వెళ్ళు. అది కాదురా, మనకి కావలసిన థింగ్స్ని షాపింగ్ చేద్దాం పదా అంటూ బలవంతంగా లాక్కెళ్ళాడు బాబ్జీ. ఇక అక్కడి నుండి ఫోటో మాత్రం వదలకుండా అలా చూస్తూనే వెళ్ళాడు అతని వెనకాల. ఇక శౌర్యని చూసి తల కొట్టుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు బాబ్జీ. నిజంగా వీడికి పిచ్చి పట్టినట్లుగా ఉంది అనుకుంటూ మాల్ రావడంతో కార్ ఆపి, రేయ్ మాల్ వచ్చింది దిగు అన్నాడు విసుగ్గా. అతని మాట వినిపించనట్లే అలాగే కూర్చున్నాడు శౌర్య. ఇక అతని వైపుకు వచ్చి డోర్ ఓపెన్ చేసి చెయ్యి పట్టి బయటకు లాగి పదరా అన్నాడు. ఇక అక్కడి నుండి అతని వెనకాలే వెళ్తున్న శౌర్యకి ఎవరో తాకడంతో తన చేతిలో ఉన్న ఫోటో ఎక్కడో పడిపోయింది. ఆమె క్షణం ఎడబాటు భరించని అతను వెనక్కి తిరిగి చూసి తాకిన వాడి పళ్ళు రాలి బయటపడేలా ఒక్కటి పీకాడు. వాడెళ్ళి అంత దూరంలో పడ్డాడు. వాడి గల్లా పట్టి పైకి లేపి, రాస్కెల్, కళ్ళు బ్యాక్ పాకెట్లో పెట్టుకున్నావా అంటూ పట్టు బిగుస్తుంటే, sorry sir please leave me అని ప్లీజింగ్గా అడుగుతుంటే విసురుగా వదిలాడు. ఏమైందిరా, ఏంటి గొడవ అంటూ ముందు వెళ్ళేవాడల్లా కంగారుగా వచ్చాడు బాబ్జీ. నా బేబీ ఫోటో ఎక్కడో పడిపోయింది అన్నాడు. మరీ నువ్వు ఓవర్గా రియాక్ట్ అయినట్లు అనిపించట్లేదా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె నీకు దక్కకపోతే నీ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటే ఏం చేస్తావు అన్న మరుక్షణం బాబ్జీ పీక శౌర్య చేతిలో బిగిసింది. ఊహ కూడా భరించలేకపోతున్నాడు. ఇంకోసారి ఇలా మాట్లాడినా బీపీ రైస్ చేస్తావనుకో చంపడానికి కూడా వెనకాడను. తన మీద కన్ను పడిన వాడిని నిలువునా చీరేస్తా. బాబోయ్, ఇప్పుడు హర్షకి శౌర్యకి వార్ కాదు, నాకు రీడర్స్కి వార్. ఇప్పుడు ఇంకొకరిని దించింది, ఏం రాస్తుందో ఏంటో సోది అనుకుంటారు. ఏం పర్లేదు, ఎవ్వరు ఏమైనా అనుకోండి, మన అంచనాలు ఎవరికీ అందకుండా చేస్తాను కదా.
అని చుట్టూ జల్లెడ పెట్టాడు. ఎక్కడా దొరకలేదు. అతని మనుషులు కూడా వెతికారు, అయినా దొరకలేదు. రేయ్, ఎంతసేపు ఇలా వెతుకుతావు? నువ్వు ఎంత వెతికినా దొరకదురా, దొరికేదుంటే అప్పుడే దొరికేది అంటున్న బాబ్జీని షార్ప్గా ఓ చూపు చూశాడు శౌర్య. ఇక నైట్ వరకు వెతికినా దొరక్కపోవడంతో ఎవరి వల్ల ఫోటో పడిపోయిందో వాడిని ఏం చేయాలో అతని మనుషులకు చెప్పి అక్కడి నుండి సీరియస్గా రూమ్కి వెళ్ళిపోయాడు శౌర్య. ఫోటో దొరకలేదన్న పంతంతో అతని పెయింటింగ్ రూమ్కి వెళ్ళి ఆమె ప్రసన్న వదనాన్ని బ్రెయిన్లో ఎలా ముద్రపడిందో అలా వేళ్ళని కదిలిస్తూ అతని బ్రెయిన్ ఎలా చెబితే అలా వేస్తున్నాడు. కాసేపటికి శౌర్య అన్న పిలుపు వినిపించగానే వెనక్కి తిరిగి చూశాడు శౌర్య. వాహ్, what a painting అంటూ కళ్ళు ఇంతవి చేసి చూశాడు బాబ్జీ. అతను అలా అనగానే పెయింటింగ్ని చూశాడు శౌర్య. కళ్ళు చిన్నవయ్యాయి. ఏమైందిరా, ఎందుకలా చూస్తున్నావు? బానే ఉందిగా అన్నాడు బాబ్జీ. ఉంది, బట్ నోస్ సెట్ అవ్వట్లేదు, లిప్స్ ఆల్సో అంటూ సెట్ చేస్తున్నాడు. నోనో, ఇలాగే బాగుంది, బ్యూటిఫుల్ అన్నాడు. అతనికి కిల్లింగ్ లుక్స్ విసిరాడు శౌర్య. ఇక మౌత్ క్లోజ్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాబ్జీ. శౌర్య ఎంతసేపు ట్రై చేసినా నోస్ లిప్స్ మాత్రం సెట్ కావట్లేదు. ఏం చేస్తే కరెక్ట్ లుక్ వస్తుంది అనుకుంటూ ఎన్ని రకాలుగా ట్రై చేసినా నో యూజ్. ఇక వేసి వేసి విసిగిపోయాడు బాబు. ఉఫ్ అని కళ్ళు మంటలెక్కుతుంటే అప్పుడు వదిలి బెడ్ మీద పడ్డాడు. బెడ్ మీద పడుకొని పిక్ని చూసిన శౌర్యకి ఆ పిక్ వెక్కిరిస్తున్నట్లు అనిపించింది. కళ్ళు నలుపుకొని చూశాడు. తను ఎలా చేశాడో అలాగే ఉంది. ఉఫ్ అని నిట్టూర్చి, ఎందుకిలా నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావు నీ ఆలోచనలతో? అసలు ఎవరు నువ్వు, నీ పేరేంటి? ఆ పేపర్లో అడ్రస్ వచ్చింది కానీ నేమ్స్ రాలేదు. జస్ట్ కంట్రీ నేమ్, తన స్టే చేసే ప్లేస్ అంతే. ఎందుకిలా నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావు అని ఆ పెయింటింగ్ని చూస్తూ మాట్లాడుకుంటున్న శౌర్యని కదుపుతూ శౌర్య అంటూ పిలిచాడు బాబ్జీ. ఏమైందిరా, అంత ఆయాసపడుతూ వచ్చావు? అంత కొంపలేం మునిగిపోయాయి? ఏం లేదురా అంటూ తన రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేసి ఒకసారి అటు చూడు అన్నాడు. టీవీ వైపు చూసిన శౌర్య కళ్ళు ఆల్చిప్పలయ్యాయి. అసలేంట్రా, అతను నువ్వు ఒకేలా ఉన్నారు? అవును. అతనేంటి నాలాగే ఉన్నాడు? ఏమోరా, అదే నాకు అర్థం కావట్లేదు. నీకు ఇంకో ట్విస్ట్ ఇవ్వనా అనగానే ఏంటన్నట్లు చూశాడు. H V B group of company C E O అతను. ఫ్యూజులు ఎగిరిపోయాయి మన శౌర్యబాబుకి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇప్పటి నుండి అస్సలు మిస్ అవ్వకండి. నువ్వేం మాట్లాడుతున్నావురా? అవునరా, అతను H V B group of company C E O. మనం కలవాల్సింది అతన్నే. ఆయన హర్షవర్ధన్ భాటియా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవునరా, అతనే. Wow, what a coincidence. కానీ అతనికి నాకు ఏదైనా సంబంధం ఉందంటావా? I don't know, but నాకు అదే అర్థం కావట్లేదు. బాంబే వెళ్తే గానీ మీ ఇద్దరి మిస్టరీ బయటపడదు.
అక్కడేదైనా నీకు తెలియకుండా స్టోరీ ఉందేమో అన్నాడు బాబ్జీ. నాకేంట్రా ఇలా కలిసి వస్తున్నాయి? నేను చూసిన అమ్మాయి కూడా బాంబే తెలుసా నీకు? అవునా అంటూ షాక్ అయ్యాడు బాబ్జీ. అవునరా, ఎక్సలెంట్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే అతనితో మన కంపెనీ విషయం మాట్లాడొచ్చు. నీకు అతనికి మధ్య సంబంధం కూడా తెలిసిపోతుంది. పనిలో పనిగా అమ్మాయి కూడా దొరికిపోతుంది. కానీ నేను చెప్పింది నిజమైతే ఏం చేస్తావురా? ఏం చెప్పావు? ఆ అమ్మాయికి పెళ్ళైతే అంటున్న బాబ్జీని షార్పుగా చూశాడు. ఇంకోసారి పెళ్ళి అన్నావంటే నువ్వు పెళ్ళికి పనికి రాకుండా పోతావు. నేను ఖచ్చితంగా చెబుతాను, ఆ అమ్మాయికి పెళ్ళి అయి ఉండదు. ఇండియన్ గర్ల్స్కి పెళ్ళైన తర్వాత మెడలో ఒక లైసెన్స్ వేస్తారు, అంటే చైన్ వేస్తారు. అది ఆమె మెడలో లేదు. ఉందేమో, నువ్వే సరిగ్గా చూడలేదేమో. షటాప్ బాబ్జీ, ఆమె ప్రతి రోమం నాకు గుర్తుంది. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ అమ్మాయిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను. అలా నా ఊహకు కూడా రావట్లేదు. ఆమెను అలా ఊహించుకోలేకపోతున్నాను. ఇక్కడ నిన్ను కలలో కూడా ఎవరైనా ఊహించినా వాడిని చీల్చి చెండాడతాను అని బేస్ వాయిస్తో చెబుతున్న హర్షని భయం భయంగా చూస్తూ ఉంది అంజు. ఇప్పుడు నేనేమన్నానని? మీకు సోషల్ మీడియా అంటే ఎందుకు ఇష్టం ఉండదు అన్నాను అంతే కదా అని మూతి ముద్దుగా పెట్టింది. ఇలా ఫేస్ పెట్టి నన్ను ఐస్ చేస్తావు, ఇక్కడ నుండి వెళ్ళు వైఫీ. ఎంత కోపం ఉన్నా నా కోపాన్ని కంప్లీట్గా చూపించలేకపోతున్నాను అంటున్న హర్షని అలాగే చూస్తూ సర్లే వెళ్ళనా మరి అనింది. మాట్లాడలేదు హర్ష. ఇక అక్కడి నుండి మూతి ముడుచుకొని వెళ్తుంటే చెయ్యి పట్టి గోడకి అదిమాడు. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది. అతని చూపులు షార్పుగా గుచ్చుతున్నాయి. ఆమె బుగ్గలు గట్టిగా వత్తి, నువ్వంటే నాలో ఒక పార్ట్, అదేంటో తెలుసా? నా మనసు. నా మనసుని నువ్వు తప్ప ఎవరు చూసినా వాళ్ళ ఊహకు కూడా అందకుండా ఉంటుంది వాడి చావు. Got it? కనీసం వాడి ఊహకు కూడా నువ్వు అందకూడదు. అలా బ్యాడ్ ఐతో ఊహించుకున్నాడు అంటే డెఫినెట్గా I will kill them spotly. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఊహించినంత భయంకరంగా ఉంటుంది వాడి చావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతను ఎందుకంత సీరియస్గా ఉన్నాడో అర్థం కాలేదు ఆమెకి. కానీ అంత పిచ్చిగా ప్రేమిస్తున్న భర్తని అపురూపంగా చూస్తూ ఉంది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.